నమో విశ్వకర్మణే. నిన్న కృష్ణయజుర్వేదీయ విశ్వకర్మ సూక్తంలో మొదటి మంత్రాన్ని చెప్పుకోవడం జరిగింది. దీనిని మీరు సాధన చేయడానికి అనుకూలంగా ఈ వీడియోను నేను చేయడం జరుగుతుంది. నేను 3 సార్లు చెప్తాను. ఒకసారి చెప్పిన దానిని విని తర్వాత 2 సార్లు నాతో పాటే చదివే ప్రయత్నం చేయండి. ఇలా సాధన చేస్తూ ఉంటే సస్వరంగా త్వరగా మనకు అర్థమవుతూ అభ్యాసం అవుతుంది.
శ్రీ గురుభ్యో నమః.
య ఇమా విశ్వా, య ఇమా విశ్వా, య ఇమా విశ్వా భువనాని భువనాని భువనాని. య ఇమా విశ్వా భువనాని, య ఇమా విశ్వా భువనాని, య ఇమా విశ్వా భువనాని. జుహ్వదృషిర్హోతా, జుహ్వదృషిర్హోతా, జుహ్వదృషిర్హోతా. నిషసాదా పితానః, నిషసాదా పితానః, నిషసాదా పితానః. స ఆశిషా, స ఆశిషా, స ఆశిషా. ద్రవిణమిచ్చమానః, ద్రవిణమిచ్చమానః, ద్రవిణమిచ్చమానః. పరమచ్ఛదోవర, పరమచ్ఛదోవర, పరమచ్ఛదోవర. ఆవివేశ, ఆవివేశ, ఆవివేశ.
परमच्छदो वर ఆవివేశ. పరమచ్ఛదో వర ఆవివేశ.
దీనిని వింటూ నన్ను అంటే నా స్వరాన్ని అనుసరిస్తూ మీరు చక్కగా అభ్యాసం చేయండి. మళ్ళీ దీనిని మంత్రంగా ఎలా చదవాలి నిదానంగా అనే విషయం.
య ఇమా విశ్వా భువనాని జుహ్వదృషిర్హోతా నిషసాదా పితానః. య ఇమా విశ్వా భువనాని జుహ్వదృషిర్హోతా నిషసాదా పితానః. య ఇమా విశ్వా భువనాని జుహ్వదృషిర్హోతా నిషసాదా పితానః. స ఆశిషా ద్రవిణమిచ్చమానః పరమచ్ఛదో వర ఆవివేశ. స ఆశిషా ద్రవిణమిచ్చమానః పరమచ్ఛదో వర ఆవివేశ. స ఆశిషా ద్రవిణమిచ్చమానః పరమచ్ఛదో వర ఆవివేశ.
మంత్రంగా సాధారణంగా మనం బయట ఏ విధంగా పారాయణం చేస్తామో చదువుతామో ఆ విధంగా ఇప్పుడు చదువుతున్నాను. ఇందాక కూడా సాధనకు అనుకూలంగానే చెప్పడం జరిగింది. ఇప్పుడు మంత్రంగా చదువుతున్నాను, మనం సూక్త పారాయణం చేసే విధం.
శ్రీ గురుభ్యో నమః. య ఇమా విశ్వా భువనాని జుహ్వదృషిర్హోతా నిషసాదా పితానః. స ఆశిషా ద్రవిణమిచ్చమానః పరమచ్ఛదో వర ఆవివేశ.
ఈ వీడియోలో నా ఆడియోను గమనిస్తూ సాధన చేయండి. నమో విశ్వకర్మణి.